కెరీర్లో చదువులోనూ ఫెయిల్ అయ్యాను, చెప్పాలంటే ప్రేమలో కూడా ఫెయిల్ అయ్యాను.
ఆ రెండు
నమస్తే అండి, నా పేరు బాలసుబ్రహ్మణ్యం. మాది పోలేపల్లి విలేజ్, బుచ్చయ్యపేట మండలం, Anakapalli డిస్టిక్. సో నా ప్రైమరీ ఎడ్యుకేషన్ అంతా మా ఊర్లోనే ఎంపీపీ స్కూల్లోనే సాగింది. 5th to 10th class ఇక్కడ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో దిబ్బిడి జడ్పీ హై స్కూల్లో నా హై స్కూల్ అనేది కంప్లీట్ చేశాను. ఇంటర్మీడియట్ అండ్ బీఎస్సీ కెమిస్ట్రీకి నేను Chodavaram government junior and degree కాలేజీలో కంప్లీట్ చేశాను. ఇంటర్మీడియట్లో నేను కపుల్ ఆఫ్ టైమ్స్ ఫెయిల్ అయ్యాను. డిగ్రీలో కూడా నేను చాలాసార్లు ఫెయిల్ అయ్యాను. మా టీచర్స్ చాలా వరీ అయ్యేటోళ్ళు, ఇప్పుడు ఎట్లా పాస్ అవుతాడు, అటెండెన్స్ కూడా మంచిగా ఉండేది కాదు. ఒకసారి మా టీచర్ నేను 5 సబ్జెక్టులు పాస్ అయ్యి 3 సబ్జెక్ట్స్ ఫెయిల్ అయిపోయినాని ఆమె చాలా ఎగ్జైట్ అయిపోయింది, అట్లీస్ట్ ఐదైనా పాస్ అయ్యాడని. అంత బిలో యావరేజ్ స్టూడెంట్ని. బట్ ఫైనల్గా బ్యాచిలర్స్ వరకు నేను తెలుగు మీడియంలోనే గవర్నమెంట్ స్కూల్లోనే కంప్లీట్ చేశాను. మా ఊరు నుంచి ఆనెస్ట్గా చెప్పాలంటే బస్ ఫెసిలిటీ కూడా లేదు వెళ్ళి చదువుకోవడానికి. కరెంట్లీ స్వీడన్లో వర్క్ చేస్తున్నాను. బై గాడ్ గ్రేస్ మా పేరెంట్స్ సపోర్ట్తోని, మా అన్నయ్య ఆయన కానిస్టేబుల్ వర్క్ చేస్తున్నారు, ఆయన నాగేశ్వరరావు గారు, ఆయన సపోర్ట్తోని నేను నా కెరీర్లో ముందుకు వెళ్ళగలిగాను. లైఫ్ అనేది మనం అనుకున్నంత చిన్నది కాదు. మనం ఏమనుకుంటాం అంటే చిన్న లైఫ్ ఎంజాయ్ చేయాలి, వెళ్ళిపోవాలనుకుంటాం. బట్ మనం ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడే తెలుస్తుంది లైఫ్ అనేది ఎంత పెద్దదో. లైఫ్ మనం అనుకున్నంత చిన్నది కాదు. ఎప్పుడూ గివ్ అప్ ఇచ్చేవద్దు. నేను ఇక్కడ తెలుగు మీడియంలోనే చదువుకొని మాస్టర్స్ జాయిన్ అయినప్పుడు నేను ఆసెట్ రాశాను మాస్టర్స్కి. మాస్టర్స్ జాయిన్ అయినప్పుడు ఫస్ట్ ఇయర్ మాస్టర్స్లోనే ఆర్గానిక్ కెమిస్ట్రీ, నాకు ఈవెన్ ఆంధ్ర యూనివర్సిటీ సీట్ కూడా రాలేదు. నా ఇంటెన్షన్ వచ్చేసి మాస్టర్స్ ఆర్గానిక్ కెమిస్ట్రీలో పనిచేస్తే ఏదో ఫార్మాసిటికల్ కంపెనీలో జాబ్ వస్తుంది, వైజాగ్లోనే ఇంటి దగ్గర నుంచి ఉండి హ్యాపీగా బతికేద్దాం మన ఇంటెన్షన్తో జాయిన్ అయిన మాస్టర్స్. మాస్టర్ ఫస్ట్ ఇయర్లో చాలా సఫర్ అయ్యేటోడిని, ఎందుకంటే ప్రైమరీ స్టాండర్డ్ నుంచి బ్యాచిలర్స్ వరకు తెలుగు మీడియంలోనే చదువుకున్నా. మా ఫ్రెండ్ కిరణ్ అని ఒక అబ్బాయి ఉండే, అబ్బాయి దాంట్లో చూసి స్పెల్లింగ్ మిస్టేక్స్ రాకుండా నేను నోట్ డౌన్ చేసుకునేది నోట్స్ అదిని. అంత incapable student to be honest చెప్పాలంటే. కానీ ఈ ఫెయిల్యూర్స్ కానీ తర్వాత నేను ఒక అమ్మాయిని సిన్సియర్ లవ్ చేశాను. తను ప్రపోజ్ చేశాను మ్యారేజ్ చేసుకుంటాను, తను కూడా రిజెక్ట్ చేసింది. ఈ డిగ్రీలో ఫెయిల్ అయితే వచ్చిన చదువులో అంత మంచి స్టూడెంట్ని కాదు. ఒక అమ్మాయిని లవ్ చేశాను, తను కూడా అంటే నాకున్న క్వాలిఫికేషన్స్కి 12,000 10,000 ఇస్తారు, తను కూడా నో చెప్పింది. సో ఇంకా ఇక 12,000కి ఫార్మాసిటీ జాబ్లు వదిలేద్దాం, కొంచెం ఇంకా లైఫ్లో ఏదన్నా ట్రై చేద్దామని చెప్పేసి మాస్టర్స్ సెకండ్ ఇయర్ నుంచి నేను నెట్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. నెట్ అనేది పిహెచ్డి ఎంట్రన్స్కి ఇప్పుడైతే 50,000 పర్ మంత్ స్టైఫండ్ ఇస్తుంది CSIR UGC agency funding agencies. So అక్కడ నా టర్నింగ్ పాయింట్. అంటే నేను చెప్పేది ఏంటంటే ఫెయిల్యూర్స్ కానీ, failures in the education or failures in the love cannot stop you anymore. If you have a strong commitment, definitely you will reach the heights in your life. So that is what I wanted to say to the all the youngsters for both women and men, girls and boys. స్వీడన్లో post doctoral రీసెర్చర్గా work చేస్తున్న స్టాక్హోమ్ యూనివర్సిటీలో. సో స్టాక్హోమ్ యూనివర్సిటీ అనేది వెరీ ప్రెస్టీజియస్ యూనివర్సిటీ స్వీడన్లోని, అంటే యూరోప్లోనే prestigious university. So my research topic ఏంటంటే డిఎన్ఏ అడక్టోమిక్స్. నెక్స్ట్ రీసెంట్గా ఒక 2-3 మంత్స్ బ్యాక్ నాకు యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా నుంచి ఇంకొక ఆపర్చునిటీ వచ్చింది. స్వీడన్లో నాకు స్టైఫండ్ వచ్చేసి 3 lakhs per month వస్తుంది. ఇండియాలో నాకు ఆపర్చునిటీ వస్తే యాజ్ ఏ సైంటిస్ట్గా కానీ అసిస్టెంట్ ప్రొఫెసర్గా కానీ ఇండియాకి వచ్చేసి మన కంట్రీకి సర్వ్ చేద్దామని థాట్లో ఉన్నా. ఇంకా ఫ్యూచర్ ప్లాన్ వచ్చేసి అంటే ఇంకా లేటర్ నాకేంటంటే అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ నుంచి రావడం వల్ల ఫార్మర్స్ సింథటిక్ పెస్టిసైడ్స్తో ఎంత సఫర్ అవుతున్నారో తెలుసు. Also end consumers synthetic pesticides వల్ల, ఎందుకంటే ఈ రోజుల్లో ఆర్గానిక్ ఫుడ్, అథెంటికేటెడ్ ఫుడ్ అని అందరూ వరి అవుతున్నారు. ఫుడ్ పొల్యూషన్ అయిపోతుంది పెస్టిసైడ్స్ వల్ల. ఎందుకంటే అవి పెస్టిసైడ్స్ ఎన్విరాన్మెంట్లో డిగ్రేడ్ అవ్వలేదనుకోండి, వాటర్, సాయిల్ అంతా పొల్యూటెడ్ అయిపోతుంది. ఫ్యూచర్లో నాకు ఛాన్స్ దొరికితే నాకు ప్లాన్స్ ఉన్నాయి. ఏంటంటే biopesticides formulation and manufacturing company పెట్టాలనేది నా థాట్. అంటే ఎనీ ఫార్మర్ కానీ ఎండ్ కన్జ్యూమర్ కానీ ఫుడ్ క్వాలిటీ లేదు, లేదంటే అథెంటికేటెడ్ కాదు, పెస్టిసైడ్ యూజ్ చేశారు, సింథటిక్ పెస్టిసైడ్ యూజ్ చేశారని వరి అవ్వకూడదు. ఆ ప్లాన్ కానీ సక్సెస్ అయితే నిజంగా నేను చాలా చేంజ్ తీసుకొచ్చిన అవుతాను. ఎనీ ప్రిపరేషన్ మనం మార్క్స్ గురించి కానీ, లేదంటే ఎందుకంటే మనకు తెలిసి ఇండియాలో ఆపర్చునిటీస్ ఎన్ని ఉన్నాయో, India is a developing country, opportunities తక్కువ ఉంటాయి, స్టూడెంట్స్ ఎక్కువ. ఇదేంటంటే చాలా ఎడ్యుకేషనల్ కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ అవి బిజినెస్ చేసుకుంటున్నాయి. మనం స్కిల్ డెవలప్ చేసుకుంటే మనం గవర్నమెంట్ జాబ్ల వెనకాల పరిగెట్టాల్సిన అవసరం లేదు. ఈ స్కిల్ డెవలప్మెంట్ చేసుకునే ప్రాసెస్లోని మీరు మార్క్స్ మీద ఫోకస్ చేస్తున్నారు తప్ప స్కిల్ మీద ఫోకస్ చేయట్లేదు. ఫెయిల్యూర్ అనేవి మన లాపలేవు. బట్ మీరేంటంటే జాబ్ అనే కాకుండా ప్రాసెస్ని ఎంజాయ్ చేస్తే మీకు బోర్ కొట్టదు, మీరు ప్రెజర్గా ఫీల్ అవ్వరు. సో మీ పేరెంట్స్కి కూడా చెప్పండి, గవర్నమెంట్ జాబ్లు ఒక్కటే జాబ్లు కాదు, ఇంకా చాలా జాబ్స్ ఉన్నాయి జీవితంలో ముందుకెళ్ళడానికి. సో ఇదే నా సజెషన్. వాళ్ళిద్దరూ వ్యవసాయం చేస్తారు చిన్నప్పటి నుంచి, ఇప్పుడు కూడా వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. చిన్నప్పటి నుంచి వాళ్ళ ప్రోత్సాహం చాలా ఉంది. చెప్పాలంటే మా అమ్మ చెప్పులతో కొట్టింది, చీపులతో కొట్టింది, పరుగులే తీసి కొట్టింది. సో ఆవిడ ఏంటంటే చదువుకుంటే మంచి లైఫ్ వస్తుందని ఫస్ట్ నుంచి చాలా బలంగా నమ్మింది ఆవిడ. అట్లీస్ట్ బ్యాచిలర్స్ వరకు, ఎందుకంటే అప్పుడున్న ఫైనాన్షియల్ కండిషన్స్ బట్టి నేను ప్రైవేట్ కాలేజీలో చదివించలేను, బట్ గవర్నమెంట్ కాలేజీకి రోజు నేను ఎన్ని కష్టాలు పడైనా సరే, మా తల్లిదండ్రులు ఇద్దరు ఎన్ని కష్టాలు పడైనా స్కూల్కి పంపిస్తాం. బ్యాచిలర్స్ వరకు మీరు గవర్నమెంట్ కాలేజ్, గవర్నమెంట్ స్కూల్లో చదువుకోండి, తర్వాత మీ కాళ్ళ మీద మీరే బతకాలి, ఎందుకంటే అంతంత ఫీజులు మేము కట్టలేమని. మా నాన్నగారు అప్పుడు డౌట్ ఉండేది, ఎందుకంటే మనకేమన్నా ఉద్యోగాలు వస్తాయా ఏంటి, కనీసం వ్యవసాయంలో నాకు తోడుకుంటారు కదా, నేను ఒక్కరిని కష్టపడలేకపోతున్నాను బాధపడేటోళ్ళు. వాళ్ళిద్దరి మధ్యన ఆ మిస్అండర్స్టాండింగ్ ఉన్నా ఆవిడ ఏ చీపురుతోనో చెప్పులతోనో కొట్టి సో బ్యాచిలర్స్ వరకు కంప్లీట్ చేయించింది.
తర్వాత మా అన్నయ్య గురించి మాట్లాడుకోవాలి. ఆయన పోలీస్ కానిస్టేబుల్గా వర్క్ చేస్తున్నాడు. బ్యాచిలర్స్ అయ్యే టైంకి ఆయన కానిస్టేబుల్ జాబ్ రావడం అనేది నాకు లక్కీ. ఆ తర్వాత ఫైనాన్షియల్ సపోర్ట్ అంతా మా అన్నగారే చూసుకున్నారు. ఆయన మొత్తం ఫీజులు, మాస్టర్స్కి ఫీజులు, ఆ తర్వాత నెట్ ప్రిపరేషన్కి బయట ఉంటే ఆయన అన్నీ ఆయనే చూసుకునేటోళ్ళు. మా పేరెంట్స్, మా అన్నయ్య చాలా సపోర్ట్ చేశారు నేను జీవితంలో ముందుకు వెళ్ళడానికి.
అంత స్థాయికి వెళ్తారని అనుకోలేదు. ఏదో జాబ్ చేసుకుంటారు, డిగ్రీ చదువుతారని డిగ్రీ దాకా ఆ తర్వాత వాళ్ళ అన్నయ్య చదవాలని పట్టుబట్టి ఉన్న చదువు కూడా చదివించారు.
నేను తాతబాబు అండి. వ్యవసాయం చేస్తూ అలాగా పిల్లల్ని ఏదో ఒక స్థాయిలోకి తెచ్చుకుందాం కదా అనేసి అనుకొని అలా ఎక్కడో పైలైనా ఈ స్కూల్లో అంటారు చదువుకొని పైకి వెళ్తాం నాన్న అనేసి అంతే. మరి సరే మీరు కష్టపడలేకపోతున్నారు కదా బాబు, ఎక్కడికక్కడ ఏదో చేయండి, ఏదో ఇండియాగా వెళ్ళి ఏదో మీరు మీ ఆ భగవంతుడి దయ వల్ల, భగవంతుడి దయ వల్ల మీరు ఏదో ఒక ప్రదేశంలో అయితే అదే చాలు మనకి డబ్బు ధనం. అలాగా ఆ స్థాయిలో అయితే ఏదో భగవంతుడు మనకి ఏదో కొంచెం రుణపడం చేస్తారనేసి అంటూ మరి పిల్లలిద్దరినీ అలాగా ఏదో మనం కష్టపడి జరాడుతూ అలాగా మనం ఇప్పుడు ఈ స్థాయిలోకి ఆ పరమేశ్వరుడు శ్రీరామచంద్రుడు ఏదో మనకి ఇలా కల్పించాడు. ఇలాగే స్థాయికి మనం వచ్చాము. మా అబ్బాయి ఏం చదువుతున్నాడు అంటే మేమే చెప్పలేకపోతున్నాం అండి తెలియక. మా కుర్రోడు, మీ కుర్రోడు ఏం చదువుతున్నాడు అని అడుగుతుంటారు కొంతమంది. బతికి మనకి ఏం తెలదు కదా, ఆ చేంట్లోనే ఏదో పని చేస్తుంటారు మంచిదే, ఆ జాబు కూడా మంచిదే అంటున్నారు, కానీ మాకు తెలదరా కొద్దిగా అనేసి అంటున్నాం అంతే. అంతే ఓరి బాబు మీ కుర్రోడు చేసే జాబ్ చాలా చక్కని జాబు, కానీ నీకు తెలదు దాని విలువ ఏంటంటే దీని కొందరు తెలుసును, మంచి స్థాయిలోకి వెళ్ళారు అదే మంచిది రా బాబు, మంచోళ్ళే చాలా చక్కగా ఉన్నారని అని అంటున్నారు.